ఈరోజు మనం ఈ వీడియోలో వినికిడి లోపానికి సంబంధించినటువంటి మరికొన్ని అంశాలను గురించి తెలుసుకుందాం. మొట్టమొదట మనము వినికిడి లేదా శ్రవణ లోపానికి సంబంధించినటువంటి కారణాలను గురించి తెలుసుకుందాం. ఇక్కడ శ్రవణ లోపానికి సంబంధించినటువంటి కారణాలను వివిధ శాస్త్రవేత్తలు వివిధ రకాలుగా పేర్కొనడం జరిగింది. కొందరు జన్యు సంబంధ కారణాలు, హెరిడిటరీ కాజెస్ అనేటివి తల్లిదండ్రుల యొక్క జీన్స్ నుండి వస్తాయి అని చెప్పడం జరిగింది. మరికొందరు పరిసర ప్రభావ కారణాలు, ఎన్విరాన్మెంటల్ కాజెస్, అంటే పరిసరాలు కూడా ఈ వినికిడి లోపాన్ని కలిగిస్తాయని చెప్పడం జరిగింది. మరికొందరు వైద్యపరమైన, వైద్యేతరమైనటువంటి కారణాలుగా పేర్కొన్నారు. మెడికల్ అండ్ నాన్ మెడికల్ కాజెస్గా పేర్కొనడం జరిగింది. అయితే ప్రస్తుతము వినికిడి లేదా శ్రవణ లోపానికి సంబంధించినటువంటి కారణాలను మూడు రకాలుగా పేర్కొనవచ్చు. అవి ఒకటి గర్భస్థ శిశు దశలోని కారణాలు, ప్రీనేటల్ కాజెస్. రెండవది జనన సమయ కారణాలు, పెరినేటల్ కాజెస్. మూడవది శిశువు జన్మించిన తర్వాత కారణాలు, పోస్ట్ నేటల్ కాజెస్ అని మూడు రకాలుగా మనం పేర్కొనవచ్చు. మొట్టమొదట మనము గర్భస్థ శిశు దశలోని కారణాలు, ప్రీనేటల్ కాజెస్ను గురించి తెలుసుకుందాం. తల్లి గర్భంలో పిండం ఏర్పడినప్పటి నుండి ప్రసవించే వరకు గల కారణాలను గర్భస్థ శిశు దశలోని కారణాలుగా చెప్పవచ్చు. ఈ గర్భస్థ శిశు దశలోని కారణాలు వినికిడి లోపాలకు దారితీసేటువంటి అవకాశం ఉంది. వీటిలో ముఖ్యంగా మనం గమనించాల్సినటువంటివి ఏంటంటే జన్యు సంబంధిత కారణాలు, హెరిడిటరీ కాజెస్. ఈ హెరిడిటరీ కాజెస్ అంటే తల్లిదండ్రుల నుంచి కొన్ని జన్యువులు పిల్లలకు వారసత్వంగా సంక్రమిస్తూ ఉంటాయి. వీటినే హెరిడిటరీ కాజెస్ అని అంటాం. వీటి వల్ల వినికిడి లోపాలు వచ్చేదానికి అవకాశం ఉంది. తల్లి గర్భిణిగా ఉన్నప్పుడు సోకేటువంటి కొన్ని అంటువ్యాధులు ఉన్నాయి. రూబెల్లా, ఇన్ఫ్లుయెంజా, గౌదబిళ్ళలు లాంటివి. ఈ వ్యాధులు సోకినప్పుడు వినికిడి లోపాలు వచ్చేదానికి అవకాశం ఉంది. తల్లి గర్భం ధరించినప్పుడు కొన్ని యాంటీబయాటిక్స్ను వాడుతూ ఉంటారు, స్ట్రెప్టోమైసిన్, క్వినైన్ వంటివి. ఈ విరోధ ఔషధాలు లేదా యాంటీబయాటిక్స్ వల్ల వినికిడి లోపం పిల్లల్లో వచ్చేదానికి అవకాశం ఉంది. అదేవిధంగా పౌష్టికాహార లోపం ఉండడం వల్ల, అంటే పోషకాహారాన్ని తక్కువగా తీసుకోవడం వల్ల, గర్భిణీగా ఉన్నప్పుడు ఎక్స్రే, రేడియేషన్ వంటి వాటికి గురి కావడం వల్ల, అదేవిధంగా గర్భస్రావాలు సంభవించడం వల్ల, మేనరికపు వివాహాలు చేసుకోవడం వల్ల, తల్లికి సంబంధించినటువంటి రక్తం సంబంధించినటువంటి రసాయనాలు ఉండడం వల్ల, తల్లి తీవ్ర మానసిక ఆందోళనలు, ఉద్వేగాలు, తీవ్ర అనారోగ్యానికి గురి కావడం వల్ల వినికిడి లోపాలు వచ్చేదానికి అవకాశం ఉంది.
అదేవిధంగా లేటుగా గర్భం దాల్చినప్పుడు ముప్పై నుంచి ముప్పై ఐదు సంవత్సరాల తరువాత స్త్రీలు గర్భం ధరించడం వల్ల కొన్ని కారణాల వల్ల పుట్టేటువంటి పిల్లలకు వినికిడి లోపం వచ్చేదానికి అవకాశం ఉంది. నెక్స్ట్ మనం ఇప్పుడు జనన సమయ కారణాలు, పెరినేటల్ కాజెస్ను గురించి తెలుసుకుందాం. శిశువు జన్మించేటప్పుడు జనన సమయంలో ఏర్పడేటువంటి కొన్ని భయానక పరిస్థితుల వల్ల శిశువుకు వినికిడి లోపం సంభవించేటువంటి ప్రమాదం ఉంది. వాటిలో ముఖ్యంగా మనం గమనించాల్సినటువంటివి ఏమిటి అంటే ప్రసవ కాలం ఎక్కువ కావడం వల్ల శిశువుకు ఆక్సిజన్ అందకపోవడం. శిశువుకు ఆక్సిజన్ అందకపోవడం వల్ల కొన్ని లోపాలు వచ్చేదానికి అవకాశం ఉంది. అదేవిధంగా కష్టతరమైనటువంటి ప్రసవం, దీన్నే ఇన్స్ట్రుమెంటల్ డెలివరీ అని అంటాం, సిజేరియన్ ఆపరేషన్ అని అంటాం. ఇక్కడ కొన్ని ఉపకరణాల సహాయంతో ప్రసవం చేసినప్పుడు ఈ ఉపకరణాలు పిల్లవానికి తగిలినప్పుడు కొన్ని లోపాలు వచ్చేదానికి అవకాశం ఉంది. అదేవిధంగా గర్భస్థ కాలం పూర్తి కాకముందే ప్రసవం జరిగినప్పుడు దీన్ని ప్రీ మెచ్యూర్ డెలివరీ అని అంటాం. వీటి వల్ల కూడా కొన్ని లోపాలు వచ్చేదానికి అవకాశం ఉంది. అదేవిధంగా ప్రసవ సమయం పొడిగించబడడం, ప్రొలాంగ్డ్ లేబర్ అని అంటాం. వీటి వల్ల కూడా కొన్ని లోపాలు వచ్చేదానికి అవకాశం ఉంది. ప్రసవ సమయంలో కొన్ని మత్తు మందులు వాడతారు, అనస్థీసియా ఇస్తారు. ఈ అనస్థీసియా వల్ల కూడా కొన్ని లోపాలు వచ్చేదానికి అవకాశం ఉంది. వీటిని జనన సమయ కారణాలు, పెరినేటల్ కాజెస్ అని అంటాం. నెక్స్ట్ మనం ఇప్పుడు జన్మించిన తర్వాత కారణాలు, పోస్ట్ నేటల్ కాజెస్ను గురించి తెలుసుకుందాం. జన్మించిన తర్వాత కారణాలు, పోస్ట్ నేటల్ కాజెస్ అంటే శిశువు జన్మించిన తర్వాత జీవిత కాలంలో ఏ దశలోనైనా సరే వినికిడి లోపం సంభవించవచ్చు. ఈ విధంగా శిశువు జన్మించిన తర్వాత జీవిత కాలంలో ఏ దశలోనైనా సరే వినికిడి లోపం సంభవిస్తే వాటిని జన్మించిన తర్వాత కారణాలు, పోస్ట్ నేటల్ కాజెస్ అని అంటాం. వీటిలో ముఖ్యంగా చెవిలో తరచూ చీము కారడం, నీరు కారడం, అదేవిధంగా ప్రమాదాలు జరగడం. ప్రమాదాలు జరిగినప్పుడు చెవికి దెబ్బ తగిలినప్పుడు వినికిడి లోపం వచ్చేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా పౌష్టికాహారం తీసుకోకపోవడం వల్ల, పోషక విలువలు కలిగినటువంటి ఆహారాన్ని తీసుకోకపోవడం వల్ల మాల్ న్యూట్రిషన్ అనేది ఏర్పడుతుంది. మాల్ న్యూట్రిషన్ వల్ల చెవిలో లోపాలు సంభవించేదానికి అవకాశం ఉంది. తరచూ అనారోగ్యానికి గురి కావడం, అదేవిధంగా అంటువ్యాధులైనటువంటి రూబెల్లా, గౌదబిల్లలు, కోరింత దగ్గు, మసూచి, కామెర్లు, చక్కెర వ్యాధి, మూర్ఛ రోగం, తీవ్ర జ్వరం, టీబీ వంటి మొదలైనవి సోకడం వల్ల, అదేవిధంగా మెదడుకు సంబంధించినటువంటి మెదడువాపు వ్యాధి, మెనింజైటిస్ వంటి వ్యాధులు రావడం, మెదడుకు దెబ్బ తగలడం వల్ల కూడా చెవిలో లోపాలు, చెవిలో ప్రమాదాలు వచ్చేదానికి అవకాశం ఉంది. అదేవిధంగా కొన్ని నిషేధించినటువంటి మందులను వాడడం, తరచూ జలుబు దగ్గుతో బాధపడడం, అదేవిధంగా ఉద్వేగాలకు లోను కావడం, తీవ్రస్థాయి శబ్దాలను వినడం, అంటే ఒక్కొక్కసారి తీవ్రస్థాయి శబ్దాలు విన్నప్పుడు కూడా చెవిలో వినికిడి లోపం వచ్చేదానికి అవకాశం ఉంది. అదేవిధంగా వయస్సు మీరడం వల్ల, వయస్సు పెరిగే కొద్దీ ఇక్కడ చెవిలో లోపాలు వస్తూ ఉంటాయి, వినికిడి లోపాలు వస్తూ ఉంటాయి. ఈ విధంగా జన్మించిన తర్వాత కారణాలు, పోస్ట్ నేటల్ కారణాలుగా వీటన్నిటినీ మనము చెప్పవచ్చు. నెక్స్ట్ మనం ఇప్పుడు వినికిడి లేదా శ్రవణ లోప లక్షణాలు పిల్లల్లో ఏ విధంగా ఉంటాయి అనేటువంటి అంశాలను గురించి తెలుసుకుందాం. పిల్లల్లో వినికిడి లోపం ఉన్నప్పుడు అనేక సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అవి ప్రవర్తనా సమస్యలు కావచ్చు, అదేవిధంగా భాష భాషణ సమస్యలు కావచ్చు, అదేవిధంగా భావ వ్యక్తీకరణ సమస్యలు కావచ్చు, అనేక రకాలైనటువంటి సమస్యలు ఉంటాయి. ఇక్కడ పిల్లలు ముఖ్యంగా తమను తాము ఇతరులతో పోల్చుకొని తక్కువగా అంచనా వేసుకుంటూ ఉంటారు. అదేవిధంగా భాష భాషణ నైపుణ్యాలు తక్కువగా అభివృద్ధి చెందడం వల్ల వారు ఒక్కొక్కసారి నిస్సహాయానికి గురి అవుతూ ఉంటారు. తమ భావాలను ఇతరులకు వ్యక్తం చేయడంలో అశక్తత అనేది వీరిలో మనకు ఖచ్చితంగా కనిపిస్తూ ఉంటుంది. ఇతరులపై ఎక్కువగా ఆధారపడి ఉండడం వల్ల వీరిలో న్యూనతా భావం అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. మిగతా పిల్లలతో పోల్చినప్పుడు ఇక్కడ వినికిడి లోపం ఉన్నటువంటి పిల్లల్లో భయము, భద్రతా రాహిత్యం, అనాదరణ అనేటువంటి మొదలైనటువంటి అంశాలను మనం గమనించవచ్చు. వినికిడి లోపం కలిగినటువంటి పిల్లలలో మూర్తిమత్వ సంబంధమైనటువంటి తేడాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఇతర పిల్లలతో పోల్చినప్పుడు వీరిలో మూర్తిమత్వ సంబంధమైనటువంటి తేడాలు ఎక్కువగా ఉంటాయి. వీరిలో ఉద్రిక్త స్వభావం, వైదొలిగే స్వభావం, అవిధేయత, ఈర్ష్యాద్వేషాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ప్రజ్ఞపరంగా చూసినట్టయితే మామూలు పిల్లలతో సమానమైనటువంటి ప్రజ్ఞను కలిగి ఉంటారు. శాబ్దిక నైపుణ్యాల్లో వీరు వెనుకబడి ఉంటారు. వీరికి వయసు పెరిగే కొద్దీ పదకోశ వికాసం, వొకాబులరీ డెవలప్మెంట్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఈ విధంగా వినికిడి లోపం కలిగినటువంటి పిల్లల్లో అనేక సమస్యలు అనేటివి ఎదురవుతూ ఉంటాయి. ఇక్కడ వినికిడి లోపం గల పిల్లల లక్షణాలను గురించి కొన్ని ప్రశ్నలను ఈ విధంగా అడిగేదానికి అవకాశం ఉంది. ఈ ప్రశ్నను పరిశీలించండి. వినికిడి లోపం గల పిల్లల లక్షణాలలో ఈ క్రింది వాటిలో సరికానిది ఏది? ఏ భాష భాషణ నైపుణ్యాలు లేకపోవడం, బి మూర్తిమత్వ సంబంధ వైరుధ్యాలు ఎక్కువగా ఉండడం, సి ప్రజ్ఞ మామూలు పిల్లల కంటే తక్కువగా ఉండడం, డి పదకోశం తక్కువగా ఉండడం. ఇక్కడ వినికిడి లోపం గల పిల్లల లక్షణాలలో ఈ క్రింది వాటిలో సరికానిది ఏది అని అడిగారు. ఇక్కడ చూడండి, భాష భాషణ నైపుణ్యాలు లేకపోవడం ఇది సరి అయినదే. మూర్తిమత్వ సంబంధమైనటువంటి వైరుధ్యాలు ఎక్కువగా ఉండడం ఇది కూడా కరెక్టే.
పదకోశం తక్కువగా ఉండడం అనేది కూడా కరెక్టే. అయితే సి అనేది కరెక్ట్ కాదు. ప్రజ్ఞ మామూలు పిల్లల కంటే తక్కువగా ఉండడం. ప్రజ్ఞ అనేది మామూలు పిల్లలతో సమానంగా ఉంటుంది. వినికిడి లోపం గల పిల్లల్లో కూడా మామూలు పిల్లలతో సమానంగా ప్రజ్ఞ ఉంటుంది. కాబట్టి సి అనేది సరికానిది. ఈ క్రింది వాటిలో సరికానిది ఏది అంటే C is the right answer. ఈ విధంగా ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ప్రశ్న చూడండి. వినికిడి లోపం గల పిల్లల లక్షణాలలో సరి అయినది ఏది? ఏ శాబ్దిక నైపుణ్యాల్లో ముందు ఉంటారు. బి పదకోశ వికాసం చెందుతూ ఉంటుంది. సి మామూలు పిల్లల ప్రజ్ఞ కంటే తక్కువ ప్రజ్ఞను కలిగి ఉంటారు. డి అపసామాన్య ఉద్వేగ ప్రవర్తనలను కలిగి ఉంటారు. ఇక్కడ వినికిడి లోపం గల పిల్లల లక్షణాలలో సరి అయినది ఏది అంటే ఇక్కడ చూడండి, ఏ ఏమని ఇచ్చారు? శాబ్దిక నైపుణ్యాల్లో ముందు ఉంటారు, పదకోశ వికాసం చెందుతూ ఉంటుంది, మామూలు పిల్లల ప్రజ్ఞ కంటే తక్కువ ప్రజ్ఞను కలిగి ఉంటారు. ఇక్కడ డిలో చూసినట్టయితే అపసామాన్య ఉద్వేగ ప్రవర్తనలను కలిగి ఉంటారు. ఇక్కడ సరి అయినది ఏది అంటే ఇక్కడ D is the right answer అవుతుంది. ఇక్కడ శాబ్దిక నైపుణ్యాల్లో ముందు ఉంటారు అనేది తప్పు. అంటే శాబ్దిక నైపుణ్యాల్లో తక్కువగా ఉంటారు. పదకోశ వికాసం కూడా చాలా తక్కువగా ఉంటుంది. మామూలు పిల్లల ప్రజ్ఞ కంటే తక్కువ ప్రజ్ఞ కలిగి ఉండరు వాళ్ళు. మామూలు పిల్లల ప్రజ్ఞతో సమానమైనటువంటి ప్రజ్ఞను కలిగి ఉంటారు. కాబట్టి ఏబిసి అనేవి మూడు సరికానివి. ఇక్కడ సరి అయినది ఏంటి అంటే అపసామాన్య ఉద్వేగ ప్రవర్తనలను కలిగి ఉంటారు. అపసామాన్య ఉద్వేగ ప్రవర్తనలు అంటే గనక వీరిలో వైదొలిగే స్వభావం ఎక్కువగా ఉంటుంది, ఉద్రిక్త స్వభావం ఉంటుంది, అవిధేయత, ఈర్ష్య, ద్వేషాలు కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి దీనికి D is the right answer. Next ప్రశ్న, వినికిడి లేదా శ్రవణ లోపం గురించి ఈ క్రింది వాటిలో సరి అయినది ఏది? ఏ వినికిడి లోపం కంటికి కనిపించనటువంటి సమస్య. బి మాట్లాడే వయసు ఒక సంవత్సరం వరకు దీనిని గుర్తించలేము. సి పుట్టుకతో లోపం ఉన్నప్పటికీ దీనిని గుర్తించలేము. డి పైవన్నీ. దీనికి ఆన్సర్ ఏంటంటే డి పైవన్నీ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. వినికిడి లేదా శ్రవణ లోపం అనేది కంటికి కనిపించనటువంటి సమస్య. మాట్లాడే వయస్సు ఒక సంవత్సరం వరకు ఈ వినికిడి లోపాన్ని గుర్తించలేము. పుట్టుకతో వినికిడి లోపం ఉన్నప్పటికీ దీన్ని గుర్తించలేము. కాబట్టి దీనికి ఆన్సర్ ఏంటంటే డి. ఇక్కడ నెక్స్ట్ ప్రశ్నను పరిశీలించండి. వినికిడి లోపం ఉన్నటువంటి పిల్లలకు తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి జాగ్రత్తలు ఏవి? ఏ పుట్టిన వెంటనే నూతన చికిత్సా పరికరాలతో ఈ లోపాన్ని కనుక్కోవాలి. బి రెండు సంవత్సరాల లోపు వారికి ప్రమేయ కార్యక్రమాలు అందించాలి. సి భాషా భాషణాన్ని అభివృద్ధి చేయాలి. డి పైవన్నీ. ఇక్కడ వినికిడి లోపం ఉన్నటువంటి పిల్లల్లో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏవి అంటే డి పైవన్నీ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఎందువల్ల అంటే పుట్టిన వెంటనే మనము నూతన చికిత్సా పరికరాలను ఉపయోగించి వినికిడి లోపాన్ని కనుక్కోవాలి. ఇది రెండు సంవత్సరాల లోపు కనుక్కుంటే గనక మనం ప్రమేయ కార్యక్రమాలను అందించడానికి వీలవుతుంది. రెండు సంవత్సరాల లోపు వారికి ప్రమేయ కార్యక్రమాలను అందించాలి. భాషా భాషణాన్ని అభివృద్ధి చేయాలి. కాబట్టి దీనికి ఆన్సర్ ఏంటంటే D is the right answer. ఇక్కడ నెక్స్ట్ ప్రశ్న చూడండి. వినికిడి లోపాన్ని గుర్తించే సామాన్య సంకేతాలలో సరైనటువంటి సంకేతాలు ఈ క్రింది వాటిలో ఏవి? ఏ శబ్దాలు వినబడతాయి, అర్థం కావు, పదే పదే అడుగుతూ ఉంటారు. బి చిన్న శబ్దాలైనటువంటి గడియారం ముళ్ళు, పక్షుల యొక్క అరుపులు వినపడవు. సి ముఖం చూడకుండా వినడానికి కష్టపడతారు, మాట్లాడే వారికి దగ్గరగా వెళ్ళి అడుగుతూ ఉంటారు. డి పైవన్నీ. దీనికి ఆన్సర్ ఏంటంటే డి పైవన్నీ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఎందువల్ల అంటే ఇక్కడ వినికిడి లోపాన్ని గుర్తించేటువంటి సంకేతాలలో ఇవన్నీ కరెక్ట్ అయినవి. శబ్దాలు వినపడతాయి కానీ అర్థం కావు, వాళ్ళు పదే పదే అడుగుతూ ఉంటారు, అర్థం కావు కాబట్టి ఏం చెప్పారు అనేది పదే పదే అడుగుతూ ఉంటారు. చిన్న శబ్దాలైనటువంటి గడియారం ముళ్ళు, పక్షుల యొక్క అరుపులు అనేవి వినపడవు. వీరు ముఖం చూడకుండా వినడానికి కష్టపడుతూ ఉంటారు. అంటే మనం మాట్లాడేటప్పుడు మన ముఖాన్ని చూస్తే గనక వారికి కొన్ కొంత భాష అనేది అర్థమవుతూ ఉంటుంది. మాట్లాడే వారికి దగ్గరగా వెళ్ళి అడుగుతూ ఉంటారు. ఇవన్నీ వినికిడి లోపాన్ని గుర్తించేటువంటి సామాన్య సంకేతాలు. నెక్స్ట్ ప్రశ్న, వినికిడి లోపాన్ని గుర్తించే సామాన్య సంకేతాలలో సరైనవి ఏవి? ఏ మాట్లాడుతున్నటువంటి వ్యక్తి దగ్గరగా చెవి తిప్పి వినడం. బి రేడియో, టీవీ వంటి శబ్దాలను పెంచి వినడం. సి మాట్లాడేటప్పుడు పెద్దగా అరవడం, సరిగా భాషణ చేయలేకపోవడం. డి పైవన్నీ. దీనికి ఆన్సర్ ఏంటంటే డి పైవన్నీ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇక్కడ వినికిడి లోపాన్ని గుర్తించేటువంటి సామాన్య సంకేతాలలో ఇవన్నీ వస్తాయి. మాట్లాడుతున్నటువంటి వ్యక్తి దగ్గరగా చెవి తిప్పి వింటూ ఉంటారు. వినికిడి లోపం ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా మాట్లాడుతూ ఉంటే చెవి వారికి దగ్గరగా పెట్టి వింటూ ఉంటారు. రేడియో, టీవీ చూసేటప్పుడు వారు శబ్దాలను పెంచి వింటూ ఉంటారు. మాట్లాడేటప్పుడు పెద్దగా అరుస్తూ ఉంటారు. సరిగా భాషణ చేయలేకపోతూ ఉంటారు, అంటే సరిగా మాట్లాడలేకపోతూ ఉంటారు. కాబట్టి దీనికి ఆన్సర్ ఏంటంటే డి పైవన్నీ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. పిల్లలలో వినికిడి లోపాన్ని గుర్తించేదానికి మనం అనేక అంశాలను పరిగణలోనికి తీసుకొనవలసి ఉంటుంది. ఇక్కడ వినికిడి లోపాన్ని గుర్తించేదానికి ముఖ్యంగా ఏడు అంశాలను మనం పరిగణలోనికి తీసుకొనవచ్చు. మొట్టమొదటి అంశం ఏంటంటే జీరో నుంచి మూడు సంవత్సరాల పిల్లవాడు మూడు అడుగుల దూరం నుండి వచ్చేటువంటి తలుపు లేదా గిన్నెల శబ్దాన్ని వినలేకపోవడం. ఈ విధంగా వినలేకపోవడం అనేది ఎందువల్ల జరిగింది అంటే వినికిడి లోపం వల్ల. ఇక్కడ రెండో అంశం చూడండి, మూడు సంవత్సరాల నుండి ఆరు సంవత్సరాల పిల్లవాడు శబ్దం వస్తున్న వైపు తల తిప్పలేకపోవడం. శబ్దం ఈ వైపు వస్తుంటే తల తిప్పకుండా అదే విధంగా ఉండడం. ఈ విధంగా ఎందుకున్నాడు అంటే వినికిడి లోపం ఉంది అని మనం గుర్తించవచ్చు. మూడో అంశం చూడండి, ఆరు నెలల నుండి ఒక సంవత్సరం పిల్లలు పేరుతో పిలిచినప్పుడు సమాధానం ఇవ్వలేకపోవడం. పేరుతో పిలిచినా కానీ అతను పలకడు. ఈ విధంగా ఎందుకు పలకడు అంటే శ్రవణ లోపం ఉంది అని మనం గమనించవచ్చు. ఇక్కడ నాలుగో అంశం చూడండి, ఒక సంవత్సరం నుండి ఒకటిన్నర సంవత్సరం పిల్లవాడు వస్తువు యొక్క పేరు చెప్పినప్పుడు ఆ వస్తువును గుర్తించలేకపోవడం, చిన్న శబ్దాలను కూడా గుర్తించలేకపోవడం, పదాలను అర్థం చేసుకోలేకపోవడం. ఈ విధంగా ఉన్నటువంటి వారిని వినికిడి లోపం ఉన్నవారు అని గమనించవచ్చు. ఇక్కడ ఐదవ అంశం చూడండి, ఒకటిన్నర సంవత్సరం నుండి రెండు సంవత్సరాల మధ్య గల పిల్లలు చిన్న ఆజ్ఞలను కూడా అర్థం చేసుకోలేకపోవడం. ఆరవ అంశం చూస్తే రెండు నుంచి ఐదు సంవత్సరాల మధ్య గల పిల్లవాడు శబ్దం ఎటువైపు నుండి వస్తున్నది గుర్తించలేకపోవడం. అదేవిధంగా ఏడవ అంశం చూడండి, ఆరు సంవత్సరాల పిల్లవాడు పాఠాలు వినడంలో శ్రద్ధ చూపలేకపోవడం, అదేవిధంగా అడిగినప్పుడు సమాధానం ఇవ్వకపోవడం. ఇలాంటి లక్షణాలన్నీ మనము వినికిడి లోపాన్ని గుర్తించేదానికి అంశాలను పరిగణలోనికి తీసుకోవాలి. ఈ అంశాలన్నింటినీ పరిగణలోకి తీసుకొని పిల్లవాళ్ళలో వినికిడి లోపాన్ని మనం గుర్తించాలి. వినికిడి లోపానికి సంబంధించినటువంటి ప్రశ్నలు ఏ విధంగా అడగవచ్చు అంటే ఇక్కడ ఒక ప్రశ్నను గమనించండి. వినికిడి లోపం గల పిల్లలను గుర్తించడానికి గమనించాల్సినటువంటి అంశాలలో ముఖ్యమైనవి ఈ క్రింది వాటిలో ఏవి? ఏ జీరో నుంచి మూడు సంవత్సరాలు ఉన్నటువంటి పిల్లలు మూడు అడుగుల దూరంలో గిన్నెల శబ్దాలను వినలేకపోవడం. బి మూడు నుంచి ఆరు సంవత్సరాల పిల్లలు శబ్దం వస్తున్న వైపు తల తిప్పకపోవడం. సి ఆరు నెలల నుండి ఒక సంవత్సరం మధ్యలో ఉన్నటువంటి పిల్లలను పేరుతో పిలిచినప్పుడు పలకకపోవడం. డి పైవన్నీ. ఇక్కడ దీనికి ఆన్సర్ ఏంటంటే డి పైవన్నీ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఎందువల్ల అంటే జీరో నుంచి మూడు సంవత్సరాల మధ్య ఉన్నటువంటి పిల్లలు మూడు అడుగుల దూరం నుండి వచ్చేటువంటి శబ్దాలను, గిన్నెల శబ్దాలను వినలేకపోవడం. మూడు నుంచి ఆరు సంవత్సరాల మధ్య ఉన్నటువంటి పిల్లలు శబ్దం వస్తున్న వైపు తల తిప్పకపోవడం. ఆరు నెలల నుండి ఒక సంవత్సరం మధ్యలో ఉన్నటువంటి పిల్లలను పేరుతో పిలిచినప్పుడు పలకకపోవడం. ఇవన్నీ వినికిడి లోపం ఉన్నటువంటి పిల్లలను గుర్తించేదానికి ముఖ్యమైనటువంటి అంశాలలో కొన్ని. కాబట్టి దీనికి D is the right answer అవుతుంది.
నెక్స్ట్ ప్రశ్న, వినికిడి లోపం గల పిల్లలను గుర్తించడానికి మనం గమనించాల్సినటువంటి అంశాలలో క్రింది వాటిలో సరైనవి ఏవి? ఏ ఒక సంవత్సరం నుండి ఒకటిన్నర సంవత్సరం మధ్య గల పిల్లలకి వస్తువు పేరు చెప్పినప్పుడు ఆ వస్తువును గుర్తించలేకపోవడం. బి ఒకటిన్నర సంవత్సరం నుండి రెండు సంవత్సరాల పిల్లలు ఆజ్ఞలను అర్థం చేసుకోలేకపోవడం. సి ఆరు సంవత్సరాల పిల్లలు పాఠాలు వినడంలో శ్రద్ధ చూపకపోవడం, మాట్లాడేటప్పుడు పదాలను వదిలివేయడం. డి పైవన్నీ. దీనికి ఆన్సర్ ఏంటంటే డి పైవన్నీ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ ప్రశ్న చూడండి, వినికిడి లోపం గుర్తించడానికి వాడేటువంటి పరికరం ఏది? వినికిడి లోపాన్ని గుర్తించడానికి వాడేటువంటి పరికరం ఏది అంటే శ్రవణ మానిని. దీనినే ఆడియోమీటర్ అంటాం. శ్రవణ మానిని లేదా ఆడియోమీటర్ను వినికిడి లోపాన్ని గుర్తించేదానికి వాడుతూ ఉంటారు. వినికిడి లోపాన్ని అంచనా వేసేదానికి శ్రవణ మానిని లేదా ఆడియోమీటర్ను ఉపయోగిస్తారు. పిల్లవానికి ఐదు సంవత్సరాల వయసు తర్వాత శ్రవణ మానిని ఉపయోగించి శ్రవణ శక్తి పరీక్షలు చేసి ఆ తర్వాత పిల్లవాడికి శ్రవణ లోపం ఉన్నది లేనిది మనం నిర్ధారించవచ్చు. శ్రవణ మానిని ద్వారా పిల్లవాని యొక్క ధ్వని స్థాయి, తరచుదనాలను పరీక్షించవచ్చు. వివిధ రకాలైనటువంటి తరచుదనాలను శుద్ధ ధ్వనులు అంటారు. శుద్ధ ధ్వనుల యొక్క సహాయంతో పిల్లవాడు ఏ ఏ ధ్వనులను వినగలుగుతూ ఉన్నాడు, ఏ ఏ ధ్వనులను వినలేకుండా ఉన్నాడు అనే దాన్ని నిర్ణయించవచ్చు. నెక్స్ట్ ప్రశ్న, శుద్ధ ధ్వని పరీక్ష ప్యూర్ టోన్ టెస్ట్ అంటే ఏమిటి? శ్రవణ మానిని లేదా ఆడియోమీటర్ ద్వారా పిల్లవాని యొక్క ధ్వని స్థాయి, తరచుదనాలను పరీక్షించేటువంటి సమయంలో ఒకే తరచుదనం గల శబ్దాలను వాడతారు. ఒకే తరచుదనం గల శబ్దాలను వాడడం వల్ల దీనిని శుద్ధ ధ్వని పరీక్ష ప్యూర్ టోన్ టెస్ట్ అంటాం. శ్రవణ మానినిలో మనము పిల్లవాని యొక్క ధ్వని స్థాయి, తరచుదనాలను పరీక్షించేటువంటి సమయంలో ఒకే తరచుదనం గల శబ్దాలను వాడడం వల్ల దీనిని శుద్ధ ధ్వని పరీక్ష లేదా ప్యూర్ టోన్ టెస్ట్ అంటాం. నెక్స్ట్ ప్రశ్న చూడండి, మనం సాధారణంగా ఎంత తీవ్రత పౌనఃపున్యం గల శబ్దాలను వినగలం అంటే జీరో నుండి ఇరవై ఐదు డెసిబుల్స్ తీవ్రత గల శబ్దాలను వినగలం. అదేవిధంగా రెండు వందల యాభై హెర్జుల నుండి ఎనిమిది వేల హెర్జుల పౌనఃపున్యం గల శబ్దాలను కూడా వినగలం. నెక్స్ట్ ప్రశ్న, ఆడియోమీటర్ లేదా శ్రవణ మానినిలో ఎంత తీవ్రత పౌనఃపున్యం గల శబ్దాలను పరీక్షించడానికి వాడతారు అంటే జీరో నుంచి ఇరవై ఐదు డెసిబుల్స్ తీవ్రత, అదేవిధంగా రెండు వందల యాభై హెర్జుల నుండి ఎనిమిది వేల హెర్జుల పౌనఃపున్యం గల శబ్దాలను ఆడియోమీటర్లో ఉపయోగిస్తారు. నెక్స్ట్ ప్రశ్న చూడండి, ఆడియోమీటర్ లేదా శ్రవణమానినిలో ప్రారంభత థ్రెషోల్డ్ను ఏ విధంగా నిర్ధారిస్తారు అంటే జీరో నుంచి ఇరవై ఐదు డెసిబుల్స్ తీవ్రత, అదేవిధంగా రెండు వందల యాభై హెర్జుల నుండి ఎనిమిది వేల హెర్జుల పౌనఃపున్యం గల శబ్దాలను ఆడియోమీటర్లో ఉపయోగిస్తూ ఉంటారు. ఒక అతను ఈ తీవ్రత గల శబ్దాలను పరిశీలించినప్పుడు ఒక అతను వినగలిగినటువంటి అతి బలహీనమైనటువంటి ధ్వని స్థాయి లేదా పౌనఃపున్యం గల ధ్వనిని బట్టి ప్రారంభత లేదా థ్రెషోల్డ్ను నిర్ధారిస్తారు. నెక్స్ట్ ప్రశ్న, శ్రవణ రేఖాచిత్రం ఆడియోగ్రామ్ అంటే ఏమి? ఒక వ్యక్తి వినగలిగే తరచుదనం గల శబ్దాలను ఒక కార్డుపై గుర్తులుగా సూచించి వాటిని కలపగా ఏర్పడినటువంటి రేఖాచిత్రాన్ని శ్రవణ రేఖాచిత్రం లేదా ఆడియోగ్రామ్ అంటాము. ఒక వ్యక్తి వినగలిగే తరచుదనం గల శబ్దాలను ఒక కార్డుపై గుర్తులుగా సూచించి వాటిని కలపగా ఏర్పడినటువంటి రేఖాచిత్రాన్ని శ్రవణ రేఖాచిత్రం అంటారు. ఇక్కడ నెక్స్ట్ ప్రశ్న చూడండి, శ్రవణ లోప నిర్ధారణకు వాడేటువంటి పరికరం ఈ క్రింది వానిలో ఏది? ఏ శుద్ధ ధ్వని శ్రవణ మాపన యంత్రం ప్యూర్ టోన్ ఆడియోమీటర్, బి లోప నిర్ధారణ శ్రవణ మాపని డయాగ్నోస్టిక్ ఆడియోమీటర్, అవరోధ శ్రవణ మాపని ఇంపీడెన్స్ ఆడియోమీటర్, సి మస్తిష్క శ్రవణ నాడీ మాపని BERA brain evoked response audiometer, D పైవన్నీ. దీనికి ఆన్సర్ ఏంటంటే డి పైవన్నీ. శ్రవణ లోప నిర్ధారణకు వాడేటువంటి పరికరాలు ఇవన్నీ వస్తాయి. శుద్ధ ధ్వని శ్రవణ మాపన యంత్రం ప్యూర్ టోన్ ఆడియోమీటర్, లోప నిర్ధారణ శ్రవణ మాపని డయాగ్నోస్టిక్ ఆడియోమీటర్, అవరోధ శ్రవణ మాపని ఇంపీడెన్స్ ఆడియోమీటర్, మస్తిష్క నాడీ శ్రవణ మాపని బెరా అంటాం దీన్నే, బ్రెయిన్ ఎవోక్డ్ రెస్పాన్స్ ఆడియోమీటర్. కాబట్టి ఇవన్నీ కరెక్టే. దీనికి డి అనేది సరైనటువంటి ఆన్సర్.